అరే ఆదివారం వచ్చింది, చికెన్ తినబుద్ధి అవుతుంది, ఏం చేద్దాం రా?
ఆరాధను మనం దావత్ చేసుకుని అంత కొడితే వారం అవుతలేదు, నీకు మళ్ళీ చికెన్ తిన బుద్ధి అవుతుందా రా? భలే కౌసుగానే ఉన్నావు ఏందిరా?
ఇక మరి ఏం చేద్దాం రా, కౌసు తినబుద్ధి అవుతుంది, ఏదో ఒక ప్లాన్ అయ్యా.
ఛీ, నువ్వు ఎట్లా చేసి ఇప్పుడు కౌసు తిందామంటావారా? సరే ఏం ప్లాన్ వేసి ఉంది అని మీ ఇంట్లో వంద అడుగు, మా ఇంట్లో వంద అడుగుతా, ఆయన ఇద్దరం చికెన్ తెచ్చుకొని తిందాం, సరేనా?
నువ్వు మీ ఇంట్లో పైసలు అడుగుతూ నేను మా ఇంట్లో పైసలు అడగాల? నేను ఇంట్లో మా ఇంట్లో పైసలు అడిగిన ఒక మా అవ్వ నన్ను ఉరికించుకుంటే ఆపుతుంది.
మరి ఎట్లా రా, పైసా పోద్దా తినబుద్ధి కాబట్టి ఎట్లా మరి?
ఏదైనా ఒకటి వెరైటీగా పని చేయరా, ఎవరన్నా ఒకళ్ళు తినిపించాలి,
తినిపిస్తారు, మళ్ళా తినిపించుడు దెబ్బ తినుడు మనకి కామన్ అవుతుంది.
వాళ్ళని ఒకళ్ళు దొరకబట్టాలిరా, లేకపోతే అతను నాలుకైతే గుంజుతుంది. కొంచెం ఓళ్ళు వస్తలేరేమోరా.
ఆరా నువ్వు ఓన్లీ ముంచి తిందాం అనుకుంటున్నావురా. ఇప్పుడు అనుకోనికన్నా దొరికినావు అనుకో మనం, దొరుకుడు దెబ్బలు తినుడు అవుతుంది. నువ్వు సపరేట్ మీ ఇంట్లో మీ వాళ్ళని తెమ్మని చికెన్ ఇంట్లో తిను. ఈ అద్దురా, ఈ దొంగతనం వద్దు.
ఇక గట్ల భయపడుతున్నావు ఏందిరా? అట్లా ఎందరినో ముంచి తిన్నాం రా భయ్, ఎన్నో దెబ్బలు తిన్నాం, మంచిగా చికెన్ అయితే దొరికింది. ఇప్పుడు కూడా పంప ఓలొక్కళ్ళు దొరుకుతారు, ఏమవుతుంది మనకు కామన్ అయినా దెబ్బలు తినుడు.
అరే నీకేందిరా, మీరు చేస్తారు నా మీద నూకుతారు. మొన్న బియ్యాన్నలో పుంజు ఎత్తుకపోయినప్పుడు బియ్యాన్న కట్ట అనుకొని చంపితే అంతా కమిలిపోయింది. మీరు చేస్తారు నా మీద నూకుతారు ఏమిరా? చే నేను దీ దొంగ రానురా.
నువ్వు అన్నిట్లోకి భయపడుతున్నావు ఏందిరా భయ్? వాళ్ళ దగ్గరకన్నా పోంపా జల్ది.
అరే మరి ఇప్పుడు ఎటైనా పోతావురా? ఇప్పుడు ఎవరైతే ఇంటికాడ ఉండరు, అందరు అట్లకే పోవచ్చు. మరి
మరి అట్లకై పోంపనాడు పో దా, ఓలన్న ఒకళ్ళు దొరుకుతారు పా.
మరిపా ఆరా ఇప్పుడు మనం ఎటు పోదాం అనుకుంటున్నావు, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పుడు ఏమైంది, గిటెందుకు తీసుకొచ్చినావు?
ఇగో అరే మంచిగా చెప్తున్నా రా భయ్, అట్లా కాడికి పోదాం, అడుగులో ఒక్కరు మనోళ్ళు కనిపిస్తారు ఇక. ఏం ఇలా మాట్లాడినట్టు చేద్దాం, ఇలా అదొకటి ఇదొకటి పని చేద్దాం. ఇక పని చేసినాక మెల్లగా దావత్ అడుగుదాం.
చే ఇప్పుడు అడుగు పోయి పని చేసి దావుతాడు కూడా. ఏ అద్దురా ఇక్కడ అద్దు.
అరే నువ్వు వాడికి వచ్చి పని చేసుడు అవసరం లేదు రా భయ్, అట్లా నువ్వు కూడా అవసరం లేదు. ఆడికి వచ్చి నువ్వు జస్ట్ పని చేసినట్టు యాక్టింగ్ చేయి అంతే, మిగిలినంత నేను నానబెడతాను, మంచి చికెన్ తినచ్చు రా భయ్.
ఆరా ఇప్పుడు నువ్వు ఆడిపోయి పని చేసినట్టు యాక్టింగ్ అంటున్నావు, అలా ఆడిపోయి ఇట్లా కుప్ప వేయందే నీకు దావత్ ఇస్తా అంటారా? అయినా నువ్వు దావత్ ఇస్తారని ఎట్లా చెప్తావురా? వాళ్ళు ఇయ్యరు కావచ్చు, అనుభవం ఉన్నట్టు చెప్తున్నావు.
అరే ఇస్తారా భయ్, మనకు మల్లేష్ అన్న గడ్డి నూక రమ్మంటే గడ్డి నూకినట్టు యాక్టింగ్ చేసి మంచి చికెన్ దావత్ ఇచ్చిండు అయ్యలేడా? ఇది కూడా అంతే, రోడ్లు నూకలు బూడి కొట్టిద్దాం, మంచి ఇస్తాడు మళ్ళా.
అరా అప్పుడంటే ఆ మల్లేష్ అన్న ఆయన ఇంత పని మన ఇంత చేసుట్లా అయింది, దావత్ ఇచ్చిండు. ఇప్పుడు ఆడికి పోతే అడ్లు అవి నేను చేయరా, నువ్వే చేయి, నేను ఆడ కూర్చుంటే ఇంకే
నీ ఒక ఒక్క కుప్ప కూడా నేర్పరారా నీకు? తిను అంటే నాకు నాలుగు ముక్కలు ఎక్కువనే తింటావు.
నీతో కండ ఉంది అని పారా పోంపా.
అరే రసలు ఎటు పోతున్నావురా?
ఎట్లే దుకాణం పోయేస్తా.
మరి ఒక రెండు ట్రిప్పులు అట్లయితే నేర్పద్దాంపా.
అడ్డు నేరు కూడా ఏ నేను రానే, నాకంత షిట షిట పెడుతుంది.
గదే మూల మూల పెడతారా ఏమన్నా అరిగడ్డారా? పా ఒక్కతోటిగా లేట్ అవుతాయి, నువ్వు వచ్చినానుకో ఒక గంట నేర్పేస్తాం. చెప్ప చెప్ప.
మరి చికెన్ అడిపిస్తావానే?
అరే గా రెండు ట్రిప్పులు అట్లకు నీకు చికెన్ అండి అన్నారా నీ అప్పటికో థమ్స్అప్ పంపిస్తాపా.
మరి అడ్లు మన ఇద్దరితో అయితే
సరే మరి పొరగా లేరు రాగని
షర్ట్ కింద ఉన్నారు
పా మరి తోలుక పంప అత్తరా?
అత్తరు.
మరి పా.
మరి బియ్యన్నా థమ్స్అప్ తాపిస్తా అన్నావు, మధ్యలో మోసం చేయద్దు.
ఏ అరే లీటర్ గారా రెండు లీటర్ తెప్పిస్తా పారా, అలాగే నువ్వు ఒక గ్లాస్ ఎక్కువ తాగుదు పో.
సరే.
చలో పో, ఈ నీకంటే ఎక్కువనా రా?
అయితే
అయితే
ఓ ఇట్లా పోరాళ్ళు.
అరే అట్ల నేర్ప పోవని రాలేవురా, మాకు అట్ల నేర్ప పోవందా?
ఎక్కడికి?
ఎక్కడికి
అరే మాయరా రెండు ట్రిప్పులు అయితే నేర్పాం పారి.
అరే థమ్స్అప్ ఆపిస్తాడా పారి.
ఎదురా థమ్స్అప్ తాగిపిస్తాడు అట్నా? థమ్స్అప్ తాగిపిస్తారా దావత్ ఇస్తా అంటే వస్తాం.
ఈ రెండు కుప్పలు అడ్లకు మీకు దావతి అన్నారా? అత్తరారు లేకపోతే లేదు ఏంద్రా? అరే రసగా మనం పారా.
ఏ గంధేరమి అన్న అలా వచ్చే రాకుండానే అత్త.
వంద రూపాయలు పెట్టి థమ్స్అప్ తెస్తా పడుతుంది, ఇంకో వంద అయితే కిలో చికెన్ వస్తుంది కానీ మంచిగా మామిడి తోటలో పోయి వండుకొని తిందాం అడ్డు నేర్పినాక.
అరే మా వంటే చికెన్ పైసలు లేదు కానీ మా ఇంటికాడ రెండు నాటుకోళ్ళు ఉన్నాయి, అవి నేద్దాం పారి.
ఏంది నాటుకోలే? అయితే అత్తమే. ఈ నాటుకోళ్ళతోటి ఓ లీటర్ థమ్స్అప్ కూడా తెప్పి ఇక తాకుంటే తిందాం.
ఏంది మీకు ఇంకా దావతిచ్చుడు థమ్స్అప్ తెప్పించుడా? అరే మీకు బియ్యాన్ని ఏదో పాపం పోంది అని దావతిత్తుండు, ఇంకా మీకు థమ్స్అప్ అన్నారా? బియ్యాన్ని ఎట్లా కనబడుతున్నా మీకు?
ఏమైతే బా అంత మనలోనే తర్వాత గిట్ట చూసేది పారా.
తర్వాత చూసినట్టున్నావేంది? అడ్లు నొక్కినాక వెంటనే ఇవ్వాలి దావతు, అట్లయితే వస్తాం, లేకపోతే రామే.
అరే వీళ్ళకి ఎట్లా చెప్పారు మంచిగా చెప్పలే? అరే ఇంకా నేను ఇంతకన్నా మంచిగా చెప్తారా? ఇత్తనా పడుతుంది మీకంటే ఎక్కువనా? పారి
అడ్లు నొక్కినాక వెంటనే ఇస్తావుగా.
అరే రెండే ట్రిప్పులు గంటలు నువ్వు పారేసి దావత్కి షురు చేయాలి.
పారి.
పాపం.
సరే బియ్యన్న.
ఇవి అవే ఇవే మా వచ్చింది మన మీద మీద వడగొట్టింది కొద్దిగా.
ఇవే నాని భీమన్న గివ్వి రెండు ట్రిప్పులు అట్లా కన్నా ఎక్కువ కావని నువ్వు మాకు అవ్వద్దని చెప్తున్నావు కదా.
అరే కొన్ని వడగొట్టిందిరా అటు ఇటు మా అవ్వ.
ఏ నాలుగు ట్రిప్పులు మూడు ట్రిప్పులు అయితే
ఏ కావు కానీ పో, నువ్వు నువ్వు పొంగుడే బాగా
ఇక గంతే నువ్వు చికెను
సరే సరే అయితే మరి అయినాక దావా చేయాలి పక్క.
నువ్వు చేసినావు కానీ ఇస్తాం. ఇవన్నీ దగ్గర వేయరి, ఇటు వేయరి, పాయలు చేయర్రా,
కానీ రే గిట్ల గిట్ల దున్నుర్రా
నువ్వు చెయ్యే ఫస్ట్.
నువ్వు దున్నువంటే కదా.
గిట్ట పాయలు చేయరు, నువ్వు కూడా తెస్తా.
సరే సరే.
ఇంకటి చేయరు, ఇంకా చేయరు.
అరే మనకి ఎట్లయితే ఏంద్రా, ఇవి బాగానేనా? ఎట్లా మూడు ట్రిప్పులు వెళ్తాయి కావచ్చు కానీ మనకు దావతే రావట్టే. అవునా ఏం కాదు.
అరే మనీ నువ్వు లంగరా అటు నూకుదాం రారా అంటున్నావు, రానన్నావు. దాతన వరకు ఏం కాదు మూడు ట్రిప్పులు అయితే నూకుదాం పట్టు నూకుదాం పట్టు అంటున్నావు.
అరే మేము వచ్చిన తర్వాత కానీ మీకు దావత్ కావాలి నాద్దా?
కావాలి.
కావాలంటే చెప్ప నేర్పుర్రా.
పట్టు పట్టు
అటు దున్నరే.
ఏమన్నా ఇంకేంది అడ్లు కూడా అయితే అయిపోయింది, అంత అలసపడ్డాం. అయ్యో దావతిద్దు, కోడి ఏడుందో చెప్పు. మనియా బియోన కోడి చెప్తాడు, ఏడుందో చెప్పు.
ఏడుందో చెప్పే మరి, ఆకలి అవుతుంది నిజంగా నాడు అన్న.
కోడి ఎక్కడిది, దావత్ ఎక్కడిది, ఎవరు ఇస్తారని మీకు? లీటర్ థమ్సప్ తెస్తా, చక్కగా ఆగిపోరి. ఏమంటారు అసలుగా?
బియ్యన్న అంతేనే పో, ఇప్పుడు థమ్సప్ పో.
ఎందుకే బియోన గిట్ల చెప్తున్నావు? ఆడ గంట మంచిగా చెప్పినావు కానీ పా పోంపా
ఏ బియ్యన్న జోకే పాయ తిన్నాను కదా పా, ఏడుంది చెప్పు కోడి తెత్తా.
ఏ అరే మరే చెప్తున్నా, చక్కగా ఓరి, లేకపోతే అనుకో పెడతా మరి చెప్తున్నా. మరి అడే
పారా రే, నీ సంగతి చూసుకుంటా పా.
ఏం చెప్తారు? తోక అయితే మీతో
బియ్యన్న బియ్యన్న
అట్లా ఎట్లా అమ్ముతావు
మీతో తోక అత్తి ఏ దారా మన థమ్సప్.
బియ్యన్న థమ్సప్ అయిపోతు పో.
అరే వట్టిగా బివానకి అట్లు నేర్పితే గారా, ఛీ బివానకు పోకపోయినా అయిపోయి
నువ్వు చెప్తున్నావారా?
పోడా మళ్ళీ నన్ను కొడతావు. ఏం కత్తి పీకంత మరి ఏం చేద్దాం ఇప్పుడు?
ఆరా ధనియా, బియ్యాన్న దావత్ ఇస్తా అన్నప్పుడు ఓల కోళ్ళు కోసుకుందాం అన్నాడు, బియ్యాన్నల కోళ్ళు. అసలు బియ్యాన్నల కోళ్ళు లేవు గారా?
పిసోడు అప్పుడే చెప్తా అయిపోయి గారా బివానలో కోళ్ళు లేవని. చీ వట్టి ఒక కుప్ప అడ్లు నేర్పుతుంది, అటు దావతిత్త అన్నాక ఉబ్బిపోయి కుప్ప నేర్పినాక బుగ్గాలని చేసిండు.
అరే ఇప్పుడు ఏం చేసేది లేదు, సపరేట్ అయ్యి.
చల్ వట్టి ఎట్లు ఇడిచి పెడతాం రా బివానను, బివానను ఏదో ఒకటి చేద్దాం. ఇలా నాకు నిద్రనే పట్టది.
ఆరా చెర్ల నీళ్ళు అని పోయి చెరువు వెనక పడ్డానికి ఏం చేస్తావు? ఇప్పుడు గట్లుంది మన పరిస్థితి. సపరేట్ అయ్యి ఓల జోలాదు, సపరేట్ పోంప.
నేను గట్ల ఇడిచిపెట్టాను ఇడిచిపెట్టప్ప, ఇలా బివాన సంగతి చెప్దాం పని అడుగుతా, ఏదో పని వేద్దాం దా బివానను.
ఏం చెప్తావు ఏమోరా.
ఏ బివానను
ఎట్రా కోపం మీద పోతుర్రు పొలం కొట్ట?
వాళ్ళు కొట్ట నీకు చెప్తాను చెప్తాను.
ముచ్చట ఎక్కువ అంట
ఏం చేద్దామే, అడ్లు నేర్పోతే దావత్ అని పోయినాం, టైం మీద మోసం చేసిండు.
ఎవరు బుక్ చేసిర్రు, ఏం చేసిర్రు, కొంత క్లారిటీ చెప్పుర్రా.
ఇక అన్న క్లారిటీ చెప్తున్నా నేనే. ఇక బివన్న అడ్లు నేర్పరమ్మన్నాడు, పోయినాం దావత్ ఇస్తా అన్నాక ఈయన పని అంతా అయిపోయినాక దావత్ ఇవ్వంటే ఇత్తలేడే. ఇలా బివన్న ఏదో ఒకటి చేయాలి పక్క.
మరి పోయేటప్పుడు మానం లేదారా? దావత్ ఇస్తానా కానీ ఒప్పుకుంటే వేర్రు. ఆయన గురించి మీకు తెలియదా?
అన్న. నేను అయినా ధనియానికి చెప్పింది ఆ బియ్యాన్న దావత్ ఇయ్యర్రా అద్రా అంటే ఏం కాదు ఇస్తాడు ఇస్తాడు అని పోయినావా? మొత్తం కుప్ప పోసినాక ఇక ఇట్లా బుగ్గ వేసిండే మమ్మల్ని. అంత సిట సిట పెడుతుంది మాకంతా. నువ్వు ఎట్లా నాకు ఆ బియ్యాన్న కన్నా ఫోన్ చేయలేవే నువ్వు కొద్దిగా.
అన్న ఫోన్ చేసి వద్దే వద్దే, ఇప్పుడు బివన్నను మనం ఏదో ఒకటి చేయాలి అంతే.
గా బియ్యం మీరేం చేస్తారా? గా బుక్ అయ్యంగానే ఏం చేయలేదట కానీ ఇప్పుడు చేస్తారట.
సపడే కూకోరి సపడేగా.
నువ్వే గట్ల అంటే ఎట్లనే చెప్పే కరుణాకర్ అన్న, అయినా మమ్మల్ని మోసం చేసింది నువ్వే ఏదన్నా ఒకటి చెప్పు మాకు.
ఇగో అన్న మనీ ఆడు అన్నట్టు నువ్వే ఏదైనా ఒక సలహా ఇవ్వాలని. బియ్యం ఏం చేయాలంటే నాకు రక్తం మసులుతుంది, ఏదైనా ఒకటి చేద్దామే అంతే. అరే మనీ చేద్దాం రా అన్న, నువ్వేదైనా ఒక మంచి ప్లాన్ ఇయ్య.
అరే మనం ప్లాన్ చెప్తే అన్ని పెడపెడి ఉంటాయి రా.
మాకు పెడనే కావాల్సింది, నువ్వు పెడ ప్లానే చెప్పు మాకు.
చెప్పు. అరే మనీయా, అప్పుడు కర్ణాకరణ చెప్పినప్పుడు అంత గుర్తుంది కదా, ఇప్పుడు మనం అదే వేయాలి. అట్లనే నీళ్ళు వస్తే రావాలి.
అరే నాకు అడ్లల్లో నీళ్ళు పోసుడు అంటే ఎందుకో భయం అవుతుందిరా. బియ్యన్నకు వెళ్తే పొట్టు పొట్టు కొడతాడు, అద్దు.
ఎప్పుడు భయపడే నల్లమొక్క పోవడం. ఆడ కర్ణాకరణ చెప్పగానే ఇట్టి చూపి ఏ పోదామే చేద్దామే అన్ను, ఇప్పుడేమో భయపడుతున్నావా? నడు పోదాం.
అరే బియ్యన్న రేపు బతలాడో కాలు మొక్కో దండం పెట్టి దావత్ అడుగుదాం కానీ ఈ అడ్లలో నీళ్ళు పోసుడు అద్దురా. ఆరు నెలలు కష్టపడ్డారు కారా.
అరే గవన్ నాకు చెప్పకరా బాయ్, ఇప్పుడు పక్కా అడ్లలో నీళ్ళు పోసుడే పా పోదాం పా. నా మాట అంటే మాటే.
అరే బియ్యన్న ఎందుకురా గింత కోపం కత్తున్నావు? ఇంకా కుప్పట్లు నేర్పించుకున్నందుకేనా? ఇక అయితే తీరా మనం బియ్యాన్న ఎన్ని తినలే ఎందుకు తీయ.
అరే ఎన్ని తిన్నామన్నది కాదు రియల్, నాకు పొద్దుగానే కౌసు బుద్ధి అయింది. ఆ కౌసు కోసం కుప్పట్లు నేకినాం కదరా, టైం మీద మోసం చేసిండు, ఎట్లా బాగా ఉంటుంది. ఇప్పుడు రివెంజ్ మనం తీసుకోవాలి.
అరే అలా నీళ్ళు పోసుడు అద్దురా, ఎందుకంటే ఆ ఒక రైతు ఆరు నెలలు కష్టపడ్డ దాంట్లో మనం నీళ్ళు పోతే ఎట్లుంటుందిరా? ఇప్పుడు బియ్యాన్నకు తెలిసిందనుకో ఉరికించుకుంటే అమ్ముతాడు మనల్ని.
ఏమన్నా మనం మొత్తం పోతున్నామా రా? ఏం రైతును ముంచినట్టు అని పడుతుంది, ఏదో గిన్నె నీళ్ళు పోతున్నావు, అవి రెండు మూడు రోజులనే ఎండుతాయి. ఓ దానికే రైతును ముంచుతాం, రైతు ఎంత కట్టబడి చేసినా పడుతుంది. ఓ ఇంటే పొట్టి పొట్టి ఎంపరారా పోడా అప్పుడేంటుడు మీలో ఊసద్దాం.
ఆరా మరి రెండు రోజులలో ఎండుతాయి అంటున్నావు, ఆయనతో అవసరం ఆరా మరి నీళ్ళు పోసుడు? అవసరం లేదు సప్పుడేంటి ఊకోరా, ఎందుకురా?
అరే గవ్వని తెలియదురా బాయ్, కరుణాకరన్న చెప్పినట్టు ప్లాన్ మంచిగా పోయి సీదా పోయి పోసద్దాం, లేకపోతే నాకు నాకు బీపులు ఎత్తది, పోసద్దాం అంతే. నాకు రాత్రి నిద్ర పట్టదు, మొత్తం పిసలు ఎత్తది.
అరే నాకు నువ్వు ఎంత చెప్పినా తట్టలేవు, నాకు భయం అవుతుంది, నేను రాను. నువ్వు
అరే మనీయా నువ్వు ఇట్లా రాలేవు అనుకో, పోతా అడ్లలో నీళ్ళు పోతా, తెల్లారి వచ్చి భీమానకు నీ పేరు ఎక్కించి చెప్తారా బాయ్. నువ్వు వస్తారా లేకపోతే లేదు, ఇక నువ్వే ఆలోచించుకో.
మా తోడి ఇలా పొద్దున్నే సోలో ముఖం చూసినేమోరా, నువ్వు ఇలా గిట్ల తగిలినవేందిరా ఆదివారం కోలే. పా ఇక నువ్వు వినేటట్లు పా.
ఇగో ఫస్ట్ ప్లాన్ చెప్తే ఇగో ఇట్లా పోదాం.
అరే గిల్లు నీళ్ళు ఎక్కడిరా?
ఏ ఎవరో బర్రెలకి ఇచ్చిర్రు, ఇప్పుడు ఇవే నీళ్ళు పోసుడు మనం.
చిగ్గ బర్రెకెట్టిన నీళ్ళు పట్టుకపోతావారా?
ఏం కాదు పోరు, ఈ ఫూట్ నీళ్ళు పోద్దాం ఫోన్ అవుతుంది చెప్పు.
మరి పట్టుకపోతుకు నువ్వు.
మెల్ల పాప పరా పరా పరా.
The next day.
అరే రాసులుగా మాటలలో నీళ్ళు పోసిండ్రా దొంగ నా కొడుకులు.
ఏంది నీ ఆటలో వాళ్ళు నీళ్ళు పోతారే, నేనేమన్నా నేర్చి ఈ నైట్లో వాళ్ళు నీళ్ళు పోతారే,
అరే రాసులుగా నాట్లలో నీళ్ళు పోసిర్రా, నిన్న మనం నేర్పిరాలేరా? రాత్రి కూడా పోసిండ్రా, రెండు మూడు బాకెట్లు అయితే కావచ్చు.
ఓళ్ళు పోతారే మీ ఉన్నా
అరే ఎవరు పోసి తెలియదు కారా, తెలియక నీ దారికి వచ్చిన నువ్వు నన్ను అడగబడితేరా.
నాకు తెలుసా పోరాళ్ళే పోసిరు కావచ్చు. నేను దాదిత్తా అని మోసం చేసినావు. ఏ ఇంకేంది మంచిగా ఉందా? దాదిత్తా అయిపోగా
అరే ఆ లీటర్ చేతి దొరకలే కానీ డిజైన్ తెలవాలి కానీ వాళ్ళ గుంట కారం పెడితిగా
ఫోన్ బాయ్, నేను కూడా వస్తా.
దారా.
అమ్మ పోరా ఒక్క నూనె పోయాలి.
అరే మనల్ని భీమన్న ముంచిండు, భీమన్నను మనం ముంచినాం రా. నా మనసు అయితే సాటిస్ఫై రా. ఇక
కానీ అరే నాకు చెయ్యంగా ఏ బుద్ధి అయింది అని ఇప్పుడు నాకు బాధ అనిపిస్తుంది రా. కనుక అట్లా అట్లా వేసేది లేకుండే.
ఏం కత్తి తాను చేసినావారా? నువ్వు కూడా వేయలేగా, ఇక నేను కూడా వేయలేగా. నేను పోయి తాను చేస్తా, చేపిద్దాం పా.
పా మరి
పారా పంపారా ఇక మనం వత్తలేరు.
పా
పా పంపా. ఏంటి
ఇటు ఆరు మీరిద్దరు ఇటు.
కూడా అంటున్నాను రా
పో పోడా అంటున్నా ఇంద్రా?
అవురా.
అరే మీకు దావత్ ఇయ్యనందుకు నాది పొరపాటు అయిపోయింది, కానీ అట్లా నీళ్ళు ఎందుకు వచ్చినట్రా?
అరే మణి దొరికిపోయినావురా. ఇగో భీమన్న, నువ్వు మమ్మల్ని అడ్లు నూకించుకొని దావా తీయలేవు, అది నీ తప్పు. మేము అడ్లలో నీళ్ళు పోసినాం, అది మా తప్పు. ఇద్దరం ఓళ్ళు ఓళ్ళు తప్పు చేసినాం, అప్పుడంటుండు.
అన్న. ఇక నేను అద్దని చెప్పిన ఈ ధనగాడు ఇంట్లో ఇవాళ ఆదివారం కూడా అద్దురా అని చెప్పిన, ఇది ఇంట్లో ఇక మా తప్పైంది.
ఈ అద్దనంగా అడ్లలో నీళ్ళు పోసిండు అద్దే విడిచిపెట్టు.
అరే సరేరా, నేను అడ్డ నేర్పించుకున్నా, మీకు దావా చేయలేదు, అయినా పొరపాటే. కానీ మీరు ఎంత పెద్ద తప్పు చేసిర్రా. కానీ ఇసోటి తప్పు వేరే కాడ చేయండి, నేను ఒప్పుకుందును. మాత్రం అడ్లలో నీళ్ళు పోసిర్రు, మీరు ఎంత తప్పు చేసిర్రా. ఒక రైతును ముంచినట్టు తెలుసా? ఎంతవరకు కరెక్ట్ అవుతారా? కొంచెం తలకా ఉన్నారు మీకు, చదువుకుంటారు మీరు, ఇదేనా పద్ధతి?
అన్నా గిలతో మాట్లాడే ఒక్క అందుకో పోరాలని.
అన్న ఒక రైతును ముంచిన తప్పేని, కానీ ఆ ఐడియా మాది కాదు, కరుణాకర్ అన్న ఇచ్చిండి.
అబ్బో కరుణాకరాడు ఇచ్చినారు ఆయనకి మొన్న పనికి రమ్మంటే పోలే, అరే నాకే పని అనుకోలే గట్టి నూక ఆయన ఇచ్చింది మీ ఆడేనా?
ఆడేని
అది నీదబ్బాయి
ఇంత పని చేసిర్రా. అరే ఆడు చెప్పింది తప్పు చేసిరు కానీ అసలు తప్పు చేయకురు మీరు, అర్థమైందా? చదువుకుంటారు కదా, నేర్చుకోరి.
మేము చెప్పబట్టుకే చేసినామే, లేకపోతే మేము చేస్తామా? నీకు తెలియదా మా గురించి?
మేము చేస్తామా?
ఏం చదివినా మరి ఈ బతుకులు కాలిపోను.
అన్నా నేదబ్బాయి ఈ పోరాలు కూడా కాదే పోరాలు పిచ్చోళ్ళు.
తలకాయ ఇట్రా.